అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో వందనాలండి. కొన్ని రోజుల క్రితం హెబ్రోన్ సాంబార్ యొక్క ప్రత్యేకతని యూట్యూబ్లో ఒక వ్యక్తి వీడియో పెడితే దానికి మన ఛానల్ నుండి కౌంటర్ ఇచ్చాం. అయితే ఆ కౌంటర్ చూసినటువంటి హెబ్రోన్ సంఘస్థులు చాలామంది ఫోన్ కాల్స్ చేశారు. ఏ రోజు నేను బాధపడలేదు. అయితే ఒక వ్యక్తి హెబ్రోన్ నుంచి ఫోన్ చేశాడు, చాలా దారుణంగా మాట్లాడాడు. అసలు ఇదేనా ఒక క్రైస్తవులు చూపించాల్సినటువంటి మాదిరి అనేసి నాకు అనిపించింది. ఒకసారి వాళ్ళు చూపించిన మాదిరి ఎలా ఉందో మీరు వినండి, ఈ వాయిస్ రికార్డ్ని వినండి.
Hello
Hello,
praise Lord brother.
Praise Lord brother.
బాగున్నారండి?
బాగున్నాను బ్రదర్, దేవుడి కృపను బట్టి.
ఓకే ఓకే. ఎక్కడ బ్రదర్ మీరు?
విజయవాడ బ్రదర్.
చర్చి పాస్టర్ అండి?
అవును బ్రదర్.
అంటే ఇండిపెండెంట్ అండి, హెబ్రోనా?
Independent brother.
Okay. ఎప్పుడు రక్షణ పడ్డారు, ఎట్లా, ఏం చెప్తారా మనకు? మీ సాక్ష్యం పంచుకునే టైం ఉందా 2 minutesలో షార్ట్గా?
లేదు బ్రదర్, నా వీడియో ఎడిటింగ్ ఉంది.
అవునా? ఏం వీడియో సార్?
ఏమండి?
దేని గురించి అండి వీడియో?
ఏం వీడియో ఇప్పుడు ఎడిటింగ్ చేసేదా? ఇప్పుడు ఎడిటింగ్ చేసేదానికి సంఘానికి ప్రమాణం లేని క్రైస్తవ్యం.
అబ్బో, చాలా గొప్ప పరిచయం చేస్తున్నారా మీరు.
సంఘానికి. బ్రదర్.
సువార్తలకు వెళ్తారండి?
వెళ్తాను బ్రదర్. వీడియోస్ ఉన్నాయి చూడండి బ్రదర్ నా దాంట్లో అవి కూడా.
తన్నారు ఎవరన్నా మిమ్మల్ని?
ఒక్క చోట బ్రదర్.
అంతేనా? 100 సార్లు తన్నించుకున్న వాళ్ళకి ఎట్లుంటుందో తెలుసా అండి?
తెలుసు బ్రదర్.
మీ ఏజ్ ఎంతో?
నా ఏజ్ 29.
అబ్బో, 29 అంటే ఉల్టా వేసుకోవాలి మిమ్మల్ని మేము.
బ్రదర్.
ఉల్టా వేసుకోవాలి ఆ ఏజ్ని. అంత అనుభవంగా మాట్లాడుతున్నారు మీరు.
బ్రదర్.
సిగ్గుండాలి కొద్దిగా మీకు.
బ్రదర్.
ఎందుకంటే సేవకుడు అయితే పరిచర్య చేయరా బాబు నువ్వు?
బ్రదర్,
చేసిన వాళ్ళ మీద నిందలు వేసుకోవడానికి వీడియోలు చేసి డబ్బులు సంపాదించుకోవడం ఎందుకురా నీకు?
నాకు వీడియోలు డబ్బులు వస్తున్నాయని మీకెవరు చెప్పారు? అన్నీ మీ ఊహలో మాట్లాడుతున్నారా?
చెప్పేది విను తమ్ముడు.
ముందు ఫస్ట్ మీరు మాట్లాడేదానికి ఆధారం లేకుండా మాట్లాడుతున్నారు.
నువ్వు ఆధారం కాదు, నువ్వు మంచి సేవకుల మీద పిచ్చి పిచ్చిగా కామెంట్లు పెట్టడం ఎంతవరకు మంచిదండి?
నాకు డబ్బులు వస్తున్నాయని మీకు ఎవరు చెప్పారు? పిచ్చి పిచ్చి కామెంట్లు ఏం పెట్టాను?
మీరు శాతం అయితే ఏం చేయాలి మీరంటే సువార్త చేయండి.
మీరు ముందు మాట్లాడిన దానికి సమాధానం చెప్పండి.
మీరు విను విను
మీరు ఇప్పుడు కామెంట్లు పెట్టాలి, ఏం కామెంటో చెప్పండి. చెప్పుకోకుండా మీరు ఎందుకు అట్లా మాట్లాడతారు?
ఇప్పుడు సాంబారు గురించి నీకు ఏం తెలుసు? హెబ్రోన్ గురించి నీకు 29 సంవత్సరాలు, నీ వయసు ఎంత, నీ అనుభవం ఎంత, నీ ఆలోచన ఎంత, దేవుడిచ్చిన తలంపు ఏంటి, నువ్వేమైనా నీ గురించి వినండి.
అంటే ఇప్పుడు వయసును బట్టి అనుభవం వచ్చిందే ఏంటి?
ఆగయ్యా, నేను మాట్లాడేది విను బ్రదర్. అయ్యో తమ్ముడు, ఇక్కడ నేను నా మాట విను.
మీరు వినండి బ్రదర్, వినండి. సిగ్గు గిగ్గు అవన్నీ కాదు బ్రదర్, మాట వినండి, మాట సరిగ్గా మాట్లాడండి.
నేను చెప్పేది వినయ్యా, నేను చెప్పేది తమ్ముడు, నేను చెప్పేది విన్నాక నువ్వు ఆన్సర్ ఇద్దు నాకు.
మీరు హెబ్రోనా? మీరు హెబ్రోనా? మీరు హెబ్రోనా?
నేను హెబ్రోనే కానీ నువ్వు నేను చెప్పేది విన్నాక నువ్వు ఆన్సర్ ఇయ్యి.
అంటే హెబ్రోన్లో రౌడీజం నేర్పిస్తున్నారా ఏంటి? ప్రేమ చచ్చిపోయిందా హెబ్రోన్కి?
నేను మరి ఇదే నీ పని ఏంటిదంటే ఇతరులను రెచ్చగొట్టడము.
హెబ్రోన్కి ప్రేమ చచ్చిపోయిందా? హెబ్రోన్కి ప్రేమ చచ్చిపోయిందా?
అరే అసలు నేను అడిగేదాన్ని నువ్వు ఆన్సర్ ఇయ్యా.
ఎందుకని మీరు అలా మాట్లాడారు?
హలో,
అవన్నీ కాదు, నేనేం తప్పు మాట్లాడాను మీరు చెప్పాలి.
అదే నేను అడుగుతున్నాను, దాని తర్వాత మాట్లాడు.
మీరు అడగడం కాదు, ఒకటి అడిగారు దానికి చెప్పండి.
నేనేమంటున్నా
నేను తప్పు చెప్పాను అన్నారు, ఏంటి ఆ తప్పు?
అదే చెప్పొద్దున్నా విను, నేను చెప్పేది.
మాటల దాడి కాదు, మాటల దాడి చేయమాకండి. మీరు వాక్యం ప్రకారం మాట్లాడండి.
నేను ఎబ్రోనా అదనేది కాదు, ఇప్పుడు ఒక విశ్వాసిగా నేనేమంటున్నానంటే మనం ఏం చేయాలంటే, అబ్బా నేను చెప్పేది తమ్ముడు, నేను మాట విన్నాక నువ్వు మాట్లాడు క్వశ్చన్ల తర్వాత.
ఏంటి మీరు విశ్వాస పాస్టరా?
నేను ఆ సాంబార్ నీకు ఆన్సర్ ఇస్తా.
క్వశ్చన్ మీరు వరుస అంటే నేను దేనికి వినాలి? ఇప్పుడు ఒకటి చెప్తున్నారు మీరు, నేను తప్పు చేశాను అంటున్నారు. ఏంటి తప్పు?
సాంబార్ గురించి నువ్వు రాంగ్ కామెంట్ చేసినావు, దాని గురించి నేను పూర్తి అయినాక నువ్వు మాట్లాడు.
ఏం చేశాను?
అదే చెప్తున్నా, నువ్వు రాంగ్ ఏం చేసావు నేను చెప్తున్నా విను, ఆ తర్వాత మీరు చెప్పండి నేను వింటాను.
ఏంటా రాంగ్ చెప్పు చెప్పు.
అది నేను చెప్పేది.
చెప్పండి.
నేనేమంటున్నానంటే దేవుని పిల్లలు ఎవరైనా, సేవకులైనా, ఇంకెవరైనా మనం చేయవలసిన పని ఏంటిదంటే ఇతరులు చెప్పే దాని మీద వీడియోలు చేయడం కూడా.
చెప్పండి.
నా అభిప్రాయం నేను చెప్తున్నా, మీరు వినండి ఫస్ట్, ఎందుకంటే వయసు కూడా చిన్నదే నాకన్నా, నా మాట ఆలకించు. నేనేమంటున్నానంటే మనం పరిచర్య ఎలా చేయాలనేది చేయాలి తప్ప మనము చేసిన వాళ్ళ మీద దాడులు చేసి క్రైస్తవుల ఐక్యతను చెడగొట్టే విధంగా మీరు పరిచర్య చేయకూడదని నా ఫస్ట్ విన్నపం. మీకు డిమాండ్ కాదు, విన్నపం.
ఓకే, నేను ఏం చెడగొట్టానో మీరు చెప్పాలి నాకు.
విన్నపం అది పూర్తిగా లాస్ట్ చెప్తానన్నా, నా మాట తమ్ముడు, నా మాటను.
ఏ ఐక్యత చెడిపోయింది నా మూలంగా?
అది రెండవది, నేను నీకే కాదు, నేను ఎవరికైనా చెప్పేది మన క్రైస్తవులల్లో ఎలా ఉండాలంటే ఏదైనా ఉంటే సపోజ్ ఇప్పుడు మీరు ఉన్నారండి, మీ నెంబర్ సంపాదించి డైరెక్ట్గా మీకు చెప్తున్నాను నేను. ఇదే వీడియో నేను చేస్తే మీ మీద కాంట్రవర్సీ అయిపోతుంది. ఇక్కడ రెండు పాయింట్లు.
చెయ్యండి బ్రదర్, మీరు చెయ్యండి వీడియో.
అది నా పని కాదు, నేను నాకు దేవుడు ఆ పని ఇవ్వలేదు.
మరి పని కానప్పుడు ఎందుకు బ్రదర్ దాని గురించి మాట్లాడతారు?
నేను నా పని ఏంటంటే డైరెక్ట్గా బుద్ధి చెప్పడం.
అంటే వీడియో చేయడానికి బాధ్యత లేదు, ఫోన్ చేసి ఒక వ్యక్తి మీద దాడులు చేయడానికి మాత్రం హెబ్రోన్ వాళ్ళకి మాత్రం నోరు వచ్చేసిందా ఏంటి?
దాడి అంటే నువ్వు చేస్తున్నావు దాడి, నేను కాదు. ప్రజలలో అలజడి లేపి క్రైస్తవం మీద పరువు పోయేటట్టు చేసింది నువ్వు.
ఏం చేశాను? ఏం దాడి ఏం చేశాను? కాదు, ఒక్క మాట చెప్పు.
నేనేం చేస్తున్నా వ్యక్తిగతంగా ఒక సహోదరుడికి హెచ్చరిక చేస్తున్నా, తమ్ముడు మనం అలా చేసుకొని మన పరిచర్యను
లేదు లేదు, మీరు వ్యక్తిగతంగా హెచ్చరిక చేయట్లేదు, మీరు సిగ్గుండాలి అని పరిశుభ్రజాలం వాడావు.
మరి ఆ సిగ్గు అని దేవుడు కూడా అన్నాడు, తప్పు చేసిన వాళ్ళను సిగ్గుపడాలి, తప్పు చేసిన వారిని, తప్పు చేసిన వారు సిగ్గుపడాలి, నువ్వు సిగ్గుపడాల్సిందే.
ఏంటి సిగ్గు? దేనికి సిగ్గుండాలి? సాంబారు గురించి 3 గంటలు అరిగిపోయే దరిద్రమైన ఆహారం గురించి మీరు మాట్లాడుతున్న సిగ్గులేని వాళ్ళకి యేసుక్రీస్తు శిలువ మరణ పునరుద్ధానాన్ని ప్రకటించండి అని నేను చెప్పడం మీకు తప్పు అయిపోయిందా?
మంచి సేవకులను రోడ్డు మీద తీసుకొచ్చి అల్లరి లేపుతున్న ఎదవలు చాలా మంది తయారయ్యారు. కాంట్రవర్సీలు చేసి పరిచర్యను పాడు చేస్తున్నట్టు ఎదవలు దేవుడు బుద్ధి చెప్తాడు మీ అందరికీ. అర్థమైందా?
ఇప్పుడు ఎదవలు అనే నాకు అర్థమైంది, మీ సంస్కారం మంచి రక్షణలో ఉన్నారు హెబ్రోన్లో.
నీకు సంస్కారం లేదు, బుద్ధి లేదు, అందుకొరకే మంచి మంచి సేవకుల మీద వీడియోలు పెట్టి పాడు చేస్తున్నావు.
Thank you, thank you, thank you, thank you.
నువ్వు దగ్గరుండి నీ పచ్చిపులుసు చేసేవాడిని నేను.
నేను క్షమిస్తున్నాను, నేను క్షమిస్తున్నాను.
ఏదవ ముండ కొడక, నువ్వేంద్రా క్షమించేది? దేవుడు నీ పచ్చిపులుసు చేస్తాడు చెప్తున్నా నేను.
సరే ఓకే, దేవుడు చేసే తర్వాత ముందు నేను క్షమిస్తున్నాను.
అరే మంచి సేవకుడు ఆయన అబ్రాము, ఆయన ఎంత ఒక ముస్లిం కమ్యూనిటీ నుండి వచ్చి పరిచర్య చేస్తున్నాడు, నువ్వేమో డబ్బులు సంపాదించుకోవడానికి వీడియోలు చేస్తున్నావు.
ఇప్పుడు ముస్లిం కమ్యూనిటీ నుండి వస్తే దేవుడికి మహిమ కలిగితే ఏంటి? దేవుడిని బట్టి ఒక మనిషి మారతాడా?
దేవునికి మహిమ కాదు. అసలు ఆయన చరిత్ర, ఆయన సాక్ష్యము నువ్వు విన్నావా?
చరిత్ర సాక్ష్యాలు పక్కన పెట్టు.
ఆ వాక్యం ఎన్ని నిమిషాలు జరావు? ఆ సాంబార్ ఎన్ని నిమిషాలు ఉంది?
నీ సాక్ష్యం కాదు, క్రీస్తు సాక్ష్యం వినబడాలి సంఘంలో. నీ సాక్ష్యం ఎవరికి కావాలి? నీ సాక్ష్యం నీకు నాకు అవసరంలా, నీ సాక్ష్యం నాకు అవసరంలా, క్రీస్తు సాక్ష్యం కావాలి.
ఆగయా, నేను చెప్పేది నువ్వు కాకి. ఆయన ఎంత కష్టపడి మొత్తం నువ్వు చేసిన వీడియో కింద, నువ్వు చేసిన వీడియో కింద కామెంట్లు చూడరా.
ముస్లిం కమ్యూనిటీ అవని, హిందీస్ కమ్యూనిటీ అవని, ఏ కమ్యూనిటీ అయినా క్రీస్తుని బట్టి రక్షణ పొందుతాడు. ఆ క్రీస్తుని బట్టి ఆ వ్యక్తి గొప్ప అవుతాడు, కానీ ఆ వ్యక్తిని బట్టి క్రీస్తు గొప్పవాడు అవడు.
అరే నన్ను మాట్లాడనీరా, అరే ఎదవా నన్ను మాట్లాడిని, ఎదవా
నువ్వు మాట్లాడేదానికి లాజిక్ లేదు. నిన్ను మాట్లాడనిచ్చేదేంటి? నువ్వే నన్ను తిడుతున్నావు నా నుంచి.
దగ్గర ఉంటే దవడపాలు రాలకూడదు. ఆ వీడియో మొత్తం విన్నావరను? ఒట్టి సాంబార్ గురించి ఎందుకు ఉదాహరణ చెప్తాడో విన్నావరను?
మొత్తం వినే వీడియో చేశాను, నీకులాగా అర్థపర్థం లేకుండా కాంటెస్ట్ లేకుండా మాట్లాడాల.
అర్థంతో మాట దగ్గర ఉంటే దవడపాలు రాలగొట్టేవాడిని. ఎందుకంటే పరిచయం పాడు చేస్తున్న ఎదవలు నువ్వు.
లొకేషన్ పెడతా వస్తావా? లొకేషన్ పెడతా వస్తావా?
పరిచయం అది కాదా?
లొకేషన్ పెడతా వస్తావా? లొకేషన్ పెడతా వస్తావా?
అరే నువ్వు పరిచర్యను పాడు చేస్తున్న సైతాన్, నువ్వు సైతాన్.
లొకేషన్ పెడతా వస్తావా? వద్దు వద్దు. <laughs>
అది సైతాన్ ఎట్లా నవ్వుతుంది? ఇలాగే నవ్వుతుంది. దేవుని పిల్లలు అట్లా నవ్వరు. నువ్వు పరిచయం పాడు చేస్తున్న సైతాన్ నువ్వు, అర్థమైందా?
బాగుంది, మంచిది. మంచిది మంచిది.
నీకు దేవుడు శాపం పెడతాడు. మంచి సేవకుడు ఆయన, ఆయన ఎంత ప్రయాసపడ్డాడు, కారం రొట్టె నీళ్లు లేకుండా అసలు ఎంత కష్టపడి.
అవును, ఎవరు సేవకుడు కాబట్టి, సేవకుడు కాబట్టి మరో సేవకుడిగా చెప్పాను. ఎందుకంటే ఇల్లు కట్టేవాడికి మరో ఇల్లు కట్టేవాడు తప్పు చేశాడో లేదో తెలిసిద్ది.
నువ్వు సేవకుడు అయితే అట్లా వీడియోలు చెయ్యవు నువ్వు.
ఒక సేవకుడు తప్పుగా బోధిస్తున్నాడో లేడో మరొక మరో సేవకుడికి తెలిసిద్ది.
ఎంత ఆయన ద్వారా ఎంతమంది రక్షించబడ్డారు, ఎంతమంది బాగుపడ్డారు?
అర్థమైందా?
నీలాగా నా రోడ్డు మీద వచ్చేసి వీడియోలు పెట్టేసి డబ్బులు సంపాదించుకునే ఎదవలు మీరు.
అంటే మీరు ఉన్నదే చూసి మాట్లాడతారు కదా, మీకు అంతే.
నువ్వురా సాంబార్ గురించి మాట్లాడింది. ఆ సాంబార్ విలువ, దాని వెనకాల కష్టము, ఆ తిని ఎంతమంది రక్షింపబడ్డారో నీకేం తెలుసురా?
ఏంటి ఏంటి సాంబార్ తిని రక్షించబడ్డారా? అలాంటి వాళ్ళు పరలోకం పోతారా?
బోలెడు మంది రా, బోలెడు మంది. నీకు 29 సంవత్సరాలు అంటున్నావు, ఆయన రక్షింపడిన అనుభవంలో నీ వయసు లేదు, నీకేం తెలుసురా?
అలాంటి వాళ్ళు పరలోకం పోతారా? సాంబార్ తిని రక్షించబడ్డారు అంటున్నావు. సాంబార్ తిని రక్షించబడిన వాళ్ళు ఎవరైనా ఉంటే రోజు ప్రతి ఇంట్లో సాంబార్ తింటున్నారు.
బోలెడు అంటే ఆకలితోని అవురా, ఆకలితో వచ్చి ఆకలితో అన్నం తినడానికి వచ్చిన వాళ్ళు దేవుని వాక్యం విన్నారు.
అవును, తప్పే ఉంది. ప్రతి చర్చిలో అన్నం పెడతారు. ఆకలితో వచ్చిన వాళ్ళు పెట్టకపోతే మరి ఏం చేస్తావు? మరి క్రీస్తు ప్రేమను ఏం ప్రకటిస్తావు నువ్వు?
పెట్టితే ఆ సాంబార్ కొరకు వచ్చినోడు వాక్యం విన్నాడు.
పెట్టేదాని గురించి మాట్లాడతావు ఎందుకు? పెట్టేదాని గురించి మాట్లాడతావు ఎందుకు?
అరే నా మాట ఏంట్రా? అరే ఏదో ఉండకూడదు, నా మాట ఏంటి? నా మాట ఏంటి?
పెట్టేదాని గురించి మాట్లాడతావు ఎందుకు? నీ కుడి చేత్తో చేస్తే ఎడం చేతికి తెలియకూడదు అన్నాడు. మీరు ఎందుకు చెప్పుకుంటున్నారు దాని గురించి?
నీ అమ్మ సైతానం ఉండకూడదులాగా రెచ్చగొడుతున్నావు.
నిన్ను రెచ్చగొడతలేదు సహోదరుడా, నేను నిన్న ప్రేమగా మాట్లాడుతున్నాను.
అరే నా మాట వినలే, అరే నేను చెప్తేది వినకుండా నువ్వు మాట్లాడినావు అనుకో తిడతాను నేను.
అవును,
దేవుడు నాకు హక్కు ఇచ్చాడు, ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళకు చెప్పు తీసుకొని కొట్టాలా.
ఏమి ఇస్తారు? బూతులు తిట్టమనా?
అరే నేను బూతులు తిట్టట్లేదు రా, నిన్ను బుద్ధి చెప్తున్నా, ఎదవకు ఒక ఎదవకు బుద్ధి చెప్తున్నా.
భలే రక్షణ లేనిది. ఇది బుద్ధి చెప్పడం కాదు, ఇది బుద్ధి చెప్పడం కాదు. బుద్ధి చెప్పడం అంటే వాక్యం ప్రకారం మాట్లాడాలి.
నువ్వేమో మన పరువు తీస్తున్నావు రా ఎదవా.
సరే ఓకే, ఇప్పుడు నువ్వు అన్నయ్య ఓకే, నేను రిసీవ్ చేసుకుంటున్నాను కానీ నువ్వు బాధపడకు మాకు, వాక్యంతో మాట్లాడు.
నన్ను మాట్లాడిరా, ఇప్పుడు నన్ను మాట్లాడలేకపోతే ఇలాగే ఉంటుంది. నన్ను పూర్తిగా మాట్లాడనీయట్లేదు.
అంటే రౌడీజం చేస్తావా? రౌడీజం చేస్తావా బూతులు తిట్టి?
నువ్వు మనిషివా పశువురా నాకు అర్థం కాదు.
పర్వాలేదు బ్రదర్, నేను మనిషినే. నువ్వు అన్నంత మాత్రం నేను అయిపోను.
ముక్కేసుకున్న దొంగవాని నాకు అర్థం. అరే నన్ను పూర్తిగా మాట్లాడిస్తే మీనింగ్ ఏంది అర్థమవుతుంది? ఆయన వాక్యం కూడా నువ్వు పూర్తిగా వినకుండానే నేను మంచిగానే అడిగినా బ్రదర్ ఎప్పుడు అవన్నీ నన్ను ఆ ఒక్క మాట విని అనవసరంగా నన్ను గట్టిగా మాట్లాడిస్తున్నావు.
అర్థం పర్థం లేని మాటలు మాట్లాడుతుంటే ఏం మాట్లాడేస్తాం బ్రదర్?
నేను పూర్తిగా అడిగినాక దాన్ని నువ్వు సమాధానం చెప్తే ఒక అర్థం ఉండేది.
నీ మీద నీకే నియంత్రణ లేకపోతే ఏం చేస్తాం బ్రదర్? అంటే అంత నియంత్రణ లేకుండా నువ్వు రక్షణ పొందావు, నీ రక్షణ మార్గం అయిపోయింది, నువ్వు హెబ్రోన్లో ఇదైపోయావు.
అది నియంత్రణ కాదు. అరే వేస్ట్ పేలో నేను ఎబ్రోనన్ని కాదు, ఎవరైనా నువ్వు వీడియోలు చేయకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ డైరెక్ట్ మాట్లాడు, తప్పుంటే ఇది తప్పు తమ్ముడు అని చెప్పు, తప్పన్నా అని చెప్పు.
అవును, వాళ్ళు యూట్యూబ్లో పెట్టుకోకుండా ఈజీలో చేస్తే నా చెవిలోకి వస్తే నేను అట్టాగే చెప్తాను. కొన్ని కోట్ల మంది చూస్తున్నారుగా.
అరే నువ్వు సువార్త ఎందుకంటే నీ ముఖానికి వీధిలో పోయి సువార్త చేసిన పాపంలో ఓరు మీరు. మంది మీద ఏడ్చుకొని బతికి వీడియోలు చేసుకుని యూట్యూబ్లో వచ్చే డబ్బులతో బతికే ఎదవలు మీరు.
అబ్బో, నువ్వు యూట్యూబ్ నుండి నాకు రెవెన్యూ వస్తుందా?
అందుకొరకే ఆ వీడియో చేసినావు అంటే
నీకు ఎవరు చెప్పారు బ్రదర్?
నువ్వే కదరా చెప్పింది, మొన్న మాట్లాడితే చెప్పావు.
ఎప్పుడు చెప్పాను? చెప్పలేదే నేను, అది అబద్ధం.
మరి అదే మరి ఇంత అబద్ధికుడు నువ్వు అని అర్థమవుతుంది. నేను దాని కొరకు చేసిన బ్రదర్ అన్నాను.
ఏదో ఒకసారి సరే ఓకే, నువ్వు అది నాకు నువ్వు నేను చెప్పి యూట్యూబ్ నుండి డబ్బులు వస్తున్నాయని చెప్పిన వీడియో ఉంటే నువ్వు నాకు పెట్టు ఒకసారి, బహిరంగంగా ఛానల్ డిలీట్ చేస్తాను.
అరే నేను నీలాగా కాంట్రవర్సీల కొరకు పుట్టలేదురా, దేవుని పని చేయడానికి పుట్టినా. మీరు కాంట్రవర్సీలు చేసి బతికి ఆ వీడియోలు చేసుకుని బతికి ఎదవలు మీరు.
ఇప్పుడు నేను దేవుడి పని చేయట్లేదని నీకు ఎవరు చెప్పారు? దేవుడి పని చేయట్లేదు, నువ్వు ఒక్క వీడియో చూసి వచ్చి పుస్తకం తిడుతున్నావు.
నువ్వు దేవుని పని చేసే సేవకుల మీద ఎందుకు విమర్శిస్తావు నువ్వు?
హెబ్రోన్ ఎందుకు ఇలా తయారైంది? హెబ్రోన్లో వాళ్ళు ఎందుకు ఇలా తయారయ్యారు? నాకు అదే అర్థం కావట్లేదు. సాంబార్ గురించి మాట్లాడతారు, తప్పని చెప్తే తిట్టుకుంటారు.
అరే హెబ్రోనోళ్ళు అంటే ఏంట్రా, అది లేకపోతే మీలాంటి బతకలేదు. ఈరోజు హెబ్రోనోళ్ళే సువార్తను చాటించారా, మీరు కాదు.
అబ్బా అబ్బా అబ్బా, మార్టిన్ లూథర్ వచ్చిన తర్వాత బయటకు వచ్చింది.
మీరేం చేసి ఇండిపెండెంట్ చర్చిలు పెట్టుకొని డబ్బులు సంపాదించుకుంటున్నారు. హెబ్రోన్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే సువార్తలు చేసి దెబ్బలు తిని ప్రాణాలు పోగొట్టుకున్నారు, ప్రాణాలు పోగొట్టుకున్నారా సువార్తకు హెబ్రోనోళ్ళు.
ఏంటి ఏంటి చెప్పు? హెబ్రోను.
మీరేం చేశారా?
అవును, హెబ్రోన్ వాళ్ళు ప్రాణాలు 10 మంది పేర్లు చెప్పు, హెబ్రోన్ వాళ్ళు ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు.
అరే నిన్ను ఒక్కడు కూడా కొట్టలేదు. నీ ప్రవర్తన చూస్తే నువ్వు సాంబార్ గురించి కామెంట్ చేసినప్పుడే నువ్వు సైతాను అని అర్థమైంది మాకు. ఎందుకంటే ఆ పూర్తి వీడియో చూడలేము.
ఇప్పుడు ఇంకో నువ్వు మాట్లాడే ఇంకో బ్రదర్ నువ్వు మాట్లాడే ఆ 10 మంది ఎవరు పేర్లు చెప్పు, ఎవరు చనిపోయారు హెబ్రోన్ వాళ్ళు మనిషి రక్షణ కోసం?
ఆ పూర్తి వీడియో వినుంటే అరే ఎప్పుడైనా నీ ముఖానికి సువార్త చేసినావా అంటే ఒక్కసారి చేసినా నీ జీవితంలో, అలాంటి వాడు మాట్లాడతారా?
ఒక్కసారి కాదు, ఒక్కసారి నేను ఎప్పుడు చేశానని చెప్పాను, నా వీడియోలోనే చూసుకో ఒకసారి అన్నాను.
ఇందాకే కదరా బాబా నువ్వు చెప్పింది, ఇంత అబద్ధికుడు నాకు ఇప్పుడు
నా యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి చూడు బ్రదర్.
యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి చూడు.
మరొకసారి చెయ్యకు, దేవుడు నిన్ను శిక్షిస్తాడు.
నేను
మంచి సేవకుల మీద కామెంట్లు పెట్టకు దయచేసి. నేను చెప్తున్నా, నీకు రిక్వెస్ట్గా చెప్తున్నా, ఎవరేం చేయరు.
వద్దు, నువ్వు నీ రిక్వెస్ట్ నాకు అర్థమైంది.
నా బాధ ఏంటంటే నేను 100%, ఎందుకంటే దేవుడు కూడా మందిరము వ్యాపారంగా చేసినప్పుడు కోప్పడ్డాడు దేవుడు.
నువ్వు నన్ను వార్నింగ్ చేసినది మంచి మంచి పద్ధతిగా చేసావు నువ్వు నన్ను. ఓకే, నేను అదే అన్నాను,
అందుకొరకు నువ్వు వ్యాపారం చేస్తున్నావు యూట్యూబ్లో పెట్టి కాబట్టి నాకు కోపం వచ్చింది, అందుకే కోపడ్డాను.
నువ్వు ఒక్కసారి వ్యాపారం అనేదానికి నువ్వు ఆపి ఎక్కడ వ్యాపారం జరిగింది, ఎంత వ్యాపారం జరిగింది చెప్పు. రెండోది, హెబ్రోన్లో 10 మంది హెబ్రోన్లో చాలా మంది చచ్చిపోయారు అన్న సువార్త కోసం.
మరి హెబ్రోను మీద కామెంట్ చేస్తాను, వయసు ఆరనిది, అనుభవం ఆరనిది.
ఎవరు 10 మంది పేర్లు చెప్పు నాకు.
అరే ఎదవా, అరే ఎదవా గాడిద, హెబ్రోనుల మీద కామెంట్ చేస్తే గాడిదవు కావు నువ్వు.
యేసుక్రీస్తు చనిపోతే వచ్చింది రక్షణ.
నువ్వు అలాంటి ఎదవవు కావు, దరిద్రుడవు.
యేసుక్రీస్తు
అందుకొరకే నువ్వేం చేస్తున్నావు అంటే మంచి సేవకులు కామెంట్లు పెట్టి శాపం తెచ్చుకుంటున్నావు దరిద్రుడా. నువ్వు సేవకుడు కావు.
అబ్బో
బాగుపడాలనుకుంటే పరిచర్య చేయి, దేవుని ప్రేమని చెప్పు, అంతవరకే. దేవుడు ఏం చేశాడో చెప్పు, కానీ సేవకుల మీద వీడియోలు పెట్టకు.
సరే సరే, నాకు చిన్న డౌట్ ఉంది, నాకు చిన్న డౌట్ ఉంది, నాకు చిన్న డౌట్ ఉంది, నాకు చిన్న డౌట్ ఉంది బ్రదర్ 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 నాకు చిన్న డౌట్ ఉంది, చెప్పు, అడుగుతాను చెప్పు.
ఒకవేళ పెట్టినావనుకో నీవే నాశనం అయిపోతావు. దేవుడు వ్యాపారం కొరకు, వ్యాపారం చేసుకోవడం కొరకు ఇతర సేవకులను విమర్శిస్తే
ఇప్పుడు
నువ్వేం అడగొద్దు, అడగడానికి హక్కు కానీ రైట్స్ కానీ లేవు. ఎందుకంటే యూట్యూబ్లో చేసుకొని బతికే వాళ్ళ గురించి నాకున్న, ఎందుకంటే ఎక్కడున్నాయంటే మీరేమో డబ్బు సేవ వ్యాపారం చేసినటువంటి నువ్వు హెబ్రోనులు వ్యాపారం చేయట్లా, పరిచయం చేస్తున్నారు అంతే.
మరి నువ్వెందుకు చేసావు నాకు? అంటే నన్ను అడగడానికి నీకు రైట్స్ హక్కులు ఉన్నాయా? ఎక్కడ ఉన్నాయి? దేని మీద ఉన్నాయి?
చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉండొచ్చు మాకు, ఎక్కడైనా ప్రాబ్లమ్స్ ఉంటాయి ఏ కుటుంబంలో అయినా.
హెబ్రోన్ వాళ్ళు వ్యాపారం చేశారని నేను ఎక్కడ చెప్పాను? హెబ్రోన్ వాళ్ళు వ్యాపారం చేశారని నేను ఎక్కడ చెప్పాను? హెబ్రోన్ వాళ్ళు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, హెబ్రోన్ వాళ్ళు వ్యాపారం చేశారని ఎక్కడ చెప్పాను?
కానీ హెబ్రోనులు వ్యాపారం చేయట్లేదు, మీరు యూట్యూబ్లు చేసుకొని వ్యాపారం చేస్తున్నావు, సేవకుల మీద వీడియోలు పెట్టి వ్యాపారం చేస్తున్నావు, నువ్వు బాగుపడవు, దేవుడు నిన్ను శిక్షిస్తాడు.
ఎప్పుడు చెప్పాను హెబ్రోన్ వాళ్ళు వ్యాపారం చేశారని? నేను చెప్పలేదు. అక్కడ వాక్యం సమయంలో సాంబార్ గురించి మాట్లాడొద్దని చెప్పాను.
ఇది
నువ్వేమో వ్యాపారం చేశానని చెప్తున్నావు.
అరే నీకు అనవసరం బాబా.
అంటే నువ్వు ఇట్లా మాటలు కల్పించి చేస్తావు ఎందుకు?
దేవుడు ఏం చేస్తాడు, కొన్ని కొన్ని ఉదాహరణలు తీసుకోవడానికి ఆ మాట వాడాడు అంతే తప్ప.
ఏం ఉదాహరణలు? సాంబార్ ఉదాహరణ.
అరే నాయన నీకు తెలియదు రాని 29 సంవత్సరాలు నిన్న మొన్న పుట్టినావు, నీకు ఏం తెలుసు తమ్ముడా? తెలుసు, నీకేం తెలుసు పరిచర్య గురించి? అనుభవం నేర్చుకో ఇంకా.
నాకు కొన్ని విషయాలు తెలుసుకున్నాను హెబ్రోన్ గురించి. ఒకటి, హెబ్రోన్లో రౌడీయిజం మొదలైంది, ప్రేమ చచ్చిపోయింది.
మరి నీలాంటి దేవుడే వ్యాపారం చేసేళ్ళను అందులో కోప్పడ్డాడు, మరి నీలాంటి వాళ్ళు కోప్పడకపోతే ఎట్లా చెప్పు?
నేను వ్యాపారం చేస్తున్నానని ఒక్క రుజువు చూపించు నాకు.
అరే యూట్యూబ్ అంటేనే వ్యాపారం రా ఎదవా. నువ్వు పెట్టింది ఏంటంటే కాంట్రవర్షియల్, హిందువులకు మతోన్మాదులకు ఒక అవకాశం ఇచ్చేటట్టుగా పెట్టినావు నువ్వు.
అబద్ధం, అబద్ధం. లేదు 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 లేదు, పెట్టలేదు.
మతోన్మాదులకు అవకాశం ఇచ్చేటట్టుగా పెట్టినావు కాబట్టి మతోన్మాదులు నీకు డబ్బులు ఇస్తారు, యూట్యూబ్ నుంచి నీకు డబ్బులు వస్తాయి. దాని కొరకు నీ ఆలోచన అంతా నాకు అర్థమైంది బిడ్డ. నువ్వు బాగుపడవు, దేవుడు నిన్ను శపిస్తాడు. ఎప్పుడు సేవకుల మీద పెట్టకు, నువ్వు పరిచయం చేయి, అదే యూట్యూబ్లో సేవ చేయి, దేవునికి ప్రేమ అని చెప్పు.
అబ్బా, నువ్వు భలే రక్షణ పొందావులే. నీకు వాక్యం మా ఏం తెలియదు, ఏం చెప్తున్నారు నీకు హెబ్రోన్లో? నాకేం అర్థం కాలే. ఇట్లా చూపించమని చెప్పారా ఫోన్లు చేసి హెబ్రోన్లో?
అరే నీకు తెలిస్తే నీ వీడియో చేయవు రావడు ఎదవా. నేను అంటున్నా ఎదవే నువ్వు ఒక గాడిలో ఒక పందివి. దేవుడు చెప్పాడు ఏంటంటే దేవుని సేవకులను గౌరవించమన్నాడు. నువ్వు సేవకుడు అయితే ఇంకో సేవకుని ఎట్లా నువ్వు రోడ్డు మీద పెడతావురా?
మరి నువ్వెందుకు గౌరవించట్లేదు నన్ను? నువ్వెందుకు గౌరవించట్లేదు నన్ను?
నువ్వు సేవకుడు కావు, నువ్వు సేవకుడు కావు కాబట్టి నువ్వు డబ్బులు శవం మీద పేలాలు ఏరుకునేటటువంటి దౌర్భాగ్యుడు కాబట్టి వీడియో పెట్టి ఒక సేవకుని అలాగే ఈ సేవకుడే కాదు ఏ సేవకుని అయినా సరే వీడియోలు చెయ్యకు.
నేను సేవకుడిని కాదా? అబ్బా
నీకేదైనా నచ్చకపోతే అన్నా మీరు చెప్పిన పాయింట్ బాగలేదని చెప్పు.
అబ్బా, నేను అదేగా చెప్పింది, నేను అదే చెప్పాను.
ఇప్పుడు అది వీడియోలో చెయ్యకరా ఎదవా అంటున్నా నీకు నేను.
నేనేం తప్పు చెప్పాను నేను అక్కడ? నేను అదేగా చెప్పి, నువ్వు చెప్పిందే చెప్పాను అక్కడ.
అరే నేను నీకు చెప్తున్నట్టు చెప్పురా, కావాలంటే డైరెక్ట్ మాట్లాడు, మందిరానికి రా, పర్సనల్ నెంబర్ తీసుకో, అన్నాకి ఇది నాకు నచ్చలేదని చెప్తే. కానీ నువ్వు నన్ను ఎదురు దాడి చేస్తున్నావు కాబట్టి నేను ఇలాగ మాట్లాడాల్సి వస్తుంది. నువ్వు ఎదురు దాడి చేయకుండా నువ్వు కేవలం నేను చెప్పేదే కనుక వినుంటే నేను ఇన్ని మాటలు మాట్లాడకుంటే అసలు నువ్వు నేను ఎందుకు ఫోన్ చేశానో అరే ఎదవా, ఇది బూతులు కాదురా.
ఏ ఎదురు దాడి చేసావు? ఏ ఎదురు దాడి చేశాను నేను? ఏ అంటే వినకపోతే మాత్రం బూతులు మాట్లాడతాను వినకపోతే బూతులు మాట్లాడతావా?
ఎదవని ఎదవ అనకపోతే గాడిద గాడిద అంటారు, మనిషిని మనిషి అంటారు. నువ్వు మనిషి కావు, నువ్వు గాడిదవు ఎదవు కాబట్టి ఎదవ అంటున్నా, తప్పేముంది?
అబ్బా, హెబ్రోన్లో కూడా రౌడీజం మొదలైందనమాట. బాగుంది.
మళ్ళీ అట్లా మాట్లాడతావు.
ఫేమస్ అయ్యగారిని ప్రేమించి
నీలాగా డబ్బులు ఏరుకునే హెబ్రోను కాదురా, దేవుని పనిచేసే హెబ్రోను అది.
తెలుస్తుంది తెలుస్తుంది.
నేను హెబ్రోను కాదు వాస్తవానికి, నేను హెబ్రోను కాదు వాస్తవాన్ని చెప్తున్నా.
హెబ్రోన్
నేను ఒక విశ్వాసిని.
నువ్వు అంటే ఇక్కడ అబద్ధాలు చెప్తున్నావు ఏంటి? నువ్వు ఇందాక హెబ్రోన్ అని చెప్పావు, మరి ఇప్పుడు కాదని చెప్తున్నావు.
అవురా, నేను హెబ్రోను పెంతెకోస్తు ఇండిపెండెంట్.
ఏంటిది రెండు మాటలా?
నేను ఏంటంటే దేవుని బిడ్డను. నేను హెబ్రోన్కి వెళ్తా, పెంతెకోస్తుకి వెళ్తా, అన్ని కలువరికి వెళ్తా, అన్నిటికి వెళ్తా. కాకపోతే నా అభిప్రాయం ఏంటంటే నేను ఏం హెచ్చరిక చేయగలను, అందరి ఫ్యాన్ కాదు, దేవునికి ఫ్యాను.
అంటే నువ్వు అందరికీ ఫ్యాన్ వా నువ్వు? యేసు ప్రభువు కాదా? మరి ఎందుకని మరి వీళ్ళ పేర్లు చెప్తున్నావు? నేను పలానా వాడిని పలానా వాడిని అని.
అంటే తప్పు చేసిన నీలాంటి ఎదవలకు, అరే తప్పు చేసిన నీలాంటి ఎదవలకు హెచ్చరిక చేయడానికి దేవుడు నాకు ఇచ్చాడు. నీకు ఫోన్ చేసి చెప్తున్నా, నువ్వు తప్పు చేయకరా ఎదవా అని చెప్తున్నా.
ఏమిచ్చాడు? ఏమిచ్చాడు?
విన్నారు కదా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చనిపోయి సమస్త ప్రపంచానికి రక్షణ కారకుడయ్యాడు. ఆ రక్షణలో భాగంగా హెబ్రోనుకు సంబంధించినటువంటి భక్త సింగ్ గారు యేసుక్రీస్తు శిలువ త్యాగాన్ని అంగీకరించి మారు మనసు పొంది ఆయన వెలుగుగా మారాడు. అయితే అలాంటి వ్యక్తి దగ్గర నుండి వచ్చిన వాళ్ళు ఎలా ఉండాలి? వాక్యానికి దగ్గరగా ఉండాలి, సంఘానికి మాదిరిగా ఉండాలి, యువతకి ప్రోత్సాహంలా ఉండాలి. ఇలా ఉండవలసినటువంటి పెద్దలు ఏం మాట్లాడుతున్నారో విన్నారు కదా. నేను మాట్లాడితే ఎన్ని మాటలు మాట్లాడచ్చు, ఎన్నైనా మాట్లాడచ్చు, కానీ ప్రభు వాక్యం అలా చెప్పట్లేదు. నిన్నువలే నీ పొరుగు వారిని ప్రేమించు అంది, అదేవిధంగా తప్పు చేస్తే ఖండించు అని చెప్పమంది. అందులో భాగంగా హెబ్రోన్ సాంబార్ గురించి నేను మాట్లాడితే నాకు ఫోన్ చేసి నన్ను బెదిరిస్తున్నారు. ఒక విషయం చెప్తున్నాను, మీరు ఎవరో ఏంటో నాకు తెలియదు, కానీ ఒక విషయం చెప్తున్నాను. ఇలా ఉండి పరలోకం పోరు, మారు మనసు పొందండి. ప్రతి సంస్థ పడిపోయేది ఇక్కడే. ఎన్నో సంఘాలు పతనాలు అయిపోయినాయి, అర్థమవుతుందా? ఇప్పుడు హెబ్రోన్లో భక్తి సింగ్ గారు చనిపోగానే మొదలైంది ఏంటి? వ్యాపారం మొదలవ్వలేదా? కానుకల కోసం కొట్టుకు చావలేదా? స్థలాల కోసం కొట్టుకు చావలేదా? నేనేమైనా అబద్ధం చెప్తున్నానా? నేను అబద్ధం చెప్పట్లేదు. ఇక రాబోయే రోజుల్లో సో కాల్డ్ చర్చిస్ అన్నీ పతనం అయిపోతున్నాయి చూడండి. ఎందుకంటే దేవుడు వాక్యాన్ని పక్కన పెట్టిన ప్రతి సంఘం నాశనం అయిపోతుంది. కేవలం డబ్బు సంపాదించుకుంటే ధ్యేయంగా, వాళ్ళ పిల్లల్ని అమెరికాలో చదివించుకుంటామే ధ్యేయంగా, వాళ్ళేమో అక్కడ డ్రగ్స్కు బానిసలు అయిపోతుంటే బంగారం నాయనాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెడితే వాళ్ళు అక్కడ నేర్చుకున్నటువంటి పబ్ కల్చర్ని తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారు. ప్రతి దానికి లెక్క చెప్పాలి, అర్థమవుతుందా? నువ్వు 40 ఏళ్ళ నుంచి 80 ఏళ్ళ నుంచి చర్చిలో ఉన్న ఉపయోగం లేదు. సంఘానికి మాదిరిగా ఉండాలి. నిన్ను వారిని పొరుగు వారిని ప్రేమించాలి, తప్పులో ఉన్న వాళ్ళని ఖండించాలి. చాలా తప్పు చేస్తున్నారు. ఈ మొక్క చెప్తే నాకు ఫోన్ చేసి ఇన్ని మాటలు మాట్లాడతావా? గుర్తుంచుకో, దేవుడు విడిచిపెట్టడు. మీరు మనుషులతో వాదించగలరు కానీ దేవుడితో అసలు వాదించలేరు. దేవుడితో వాదించలేనే లేరు. జ్ఞాని సంపన్నుడు యోబే బూడిదలో పడి ఏడ్చి మూతి బూడిదలో తల తీసుకెళ్ళి దొల్లించాడు. ప్రభు బలమిస్తే నుంచున్నాడు. యోబు కంటే గొప్పవాళ్ళు కాదు మీరు. చూసుకోండి, తగ్గించబడండి. హెచ్చించబడ్డావా పతాళానికి వెళ్ళిపోతావు, తగ్గించబడ్డావా దేవుడు కృపను పొందుకుంటావు. యువతను బలపరచాలి నీ వయసులో ఉన్నవాళ్ళు, యువతను ఎంకరేజ్ చేయాలి నీ వయసులో ఉన్నవాళ్ళు. నేనేం చెప్పాను, నేనేం దాంట్లో తప్పే ఉంది? హెబ్రోన్ సాంబార్ యొక్క ప్రత్యేకత నేను తమ్మునేలు పెట్టానా? హెబ్రోన్ వాళ్ళు పెట్టారా తమ్మునేలు?
దేవుడు వాక్యం వినండి అని ఒక గంట సేపు పెడితే నేను గంట సేపు విని దేవుడు వాక్యం కింద అర్థం చేసుకుంటాను. అసలు నువ్వు పెట్టింది ఏ ఉద్దేశంతో పెట్టావు? హెబ్రోన్ సాంబార్ యొక్క ప్రత్యేకత గురించి ఎవడికి కావాలి? క్రీస్తు యొక్క రక్తధార యొక్క ప్రత్యేకత కావాలి. సాంబార్ గురించి మాట్లాడితే నొప్పి అయిపోయింది, దశంభాగాలు తీసుకోవద్దంటే నొప్పి అయిపోయింది. మీలో ఉన్న ఇన్ని తప్పులు ఉంచుకొని మిమ్మల్ని మీరు సమర్థించుకున్నారే, ఎలా తప్పించుకుంటారు? వాక్యం చెప్తుంది, మీరు వినట్లేదా? జీవం కలిగిన దేవుడి చేతిలో పడ్డ బహు భయంకరం. డబ్బు సంపాదించుకొని ఎక్కడ క్షేమంగా ఉండొచ్చు, దేవుడి చేతిలో పడ్డం మహాభయంకరం. మారు మనసు పొందండి ప్రతి ఒక్కళ్ళు. రాబోయే రోజులు చూస్తున్నాం పెద్ద పెద్ద సంస్థలన్నీ పతనానికి వెళ్ళిపోతున్నాయి. మీ మనసు మార్చుకుంటారని ప్రభు వాక్యాన్ని బట్టి మిమ్మల్ని బ్రతిలాడుకుంటున్నాను. అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు.